ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. మోంతా తుఫాను కారణంగా రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో త్వరితగతిన విద్యుత్ సరఫరాను పునరుద్దరించాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో రానున్న 48 గంటల పాటు అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. మోంతా తుఫాను గడిచిన 6 గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా కదిలి తీవ్ర వాయుగుండంగా బలహీనపడిందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. మోంతా తుఫాను వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వేను ముఖ్యమంత్రి ఈరోజు నిర్వహించారు. తుఫాను తాకిడికి దెబ్బతిన్న ప్రాంతాలను గగనతలం నుంచి పరిశీలించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఓడలరేవులో తుఫాను బాధితులను ఆయన పరామర్శించారు. నిత్యావసరాలతో పాటు 3,000 రూపాయల ఆర్థిక సహాయం వారికి అందజేశారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో ముఖ్యమంత్రి మాట్లాడుతూ తుఫాను విషయంలో ముందు జాగ్రత్తలు తీసుకుని ప్రాణనష్టం జరగకుండా చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వరి, ఆక్వా, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని చెప్పారు. ఆస్తి నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని ముఖ్యమంత్రి వెల్లడిస్తూ,
పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం. తీవ్రత తగ్గింది, నష్టం అంతా తగ్గలేదు, కొంత ఉంది. అన్ని బేరే చేసుకుంటున్నాం. దాని ప్రకారం అందరూ సాటిస్ఫై అయ్యారు. వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు. 3 రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాల హ్యాపీ. వాళ్ళకు 3,000 రూపాయలు బియ్యం, అత్యవసర వస్తువులు ఇచ్చి పంపిస్తున్నాం. ఇక్కడుండే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి. 3-4 రోజులు వేటకు పోలేదు. అందుకే 50 కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్ గా వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అదే మరి చేనేత కార్మికులకి, మత్స్య కార్మికులకి అదనంగా 50 కేజీలు ఇస్తున్నాం.
తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితి అదుపులోకి వస్తున్నందున విద్యుత్తును పునరుద్దరిస్తున్నామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. మచిలీపట్నంలో విద్యుత్ శాఖ అధికారులతో మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారీ వర్షం, గాలులు ఉండడంతో ముందస్తు చర్యలుగా అనేక ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిపివేశామని చెప్పారు. ఈదురుగాలులతో చాలా చోట్ల విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయని తెలిపారు. అలాగే కొన్ని విద్యుత్ సబ్స్టేషన్లలో కూడా వర్షపు నీరు చేరిందని మంత్రి పేర్కొంటూ,
నిన్న పొద్దు నుంచి కొద్దిగా పవర్ సప్లై ఇబ్బందిగా ఉంది. దాదాపు అనుకున్న దానికంటే మచిలీపట్నం ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున గాలులు రావడం జరిగింది. రాత్రి వర్షం తక్కువ ఉన్నా సరే విపరీతం గాలులు ఉండటం వల్ల చాలా ప్రాంతాల్లో పవర్ డిస్టర్బెన్స్ వచ్చింది. కొన్ని చోట్ల ప్రమాదాలు దృష్ట్యా మేము కూడా పవర్ని షట్ డౌన్ చేయడం జరిగింది. కొన్ని చోట్ల ఇబ్బందిగా ఉందని చెప్పగానే ఇమీడియట్గా ఇక్కడ రావటం, మా డైరెక్టర్ గారు వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొని వచ్చాము. ఇంకా 25,000 ఇళ్లకి కరెంట్ ఇవ్వాల్సింది ఉంది.
రాష్ట్రంలో రానున్న 48 గంటల పాటు అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సూచించారు. మోంతా తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి టెలికాన్ఫరెన్స్ను మంత్రి ఈరోజు నిర్వహించారు. హోంమంత్రి వంగలపూడి అనిత, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తదితరులు ఈ టెలికాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వర్షాల కారణంగా రహదారులపై పేరుకుపోయిన బురదను తొలగించేందుకు అగ్నిమాపక శాఖ తగిన చర్యలు చేపట్టాలన్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గృహాలు, వాణిజ్య సముదాయాలకు విద్యుత్తును పునరుద్దరించాలని తెలిపారు. దెబ్బతిన్న పంటలను కాపాడేందుకు తగిన చర్యలు తీసుకోవడంతో పాటు పంట నష్టం అంచనాలను రూపొందించాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. మోంతా తుఫాను ప్రభావిత ప్రాంత ప్రజలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతి కుటుంబానికి 25 కిలోల బియ్యం, కిలో కందిపప్పు, లీటర్ వంట నూనె, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళాదుంపలు, కిలో చక్కెర పంపిణీ చేయాలని పేర్కొంది. పంపిణీకి వెంటనే చర్యలు ప్రారంభించాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ను ప్రభుత్వం ఆదేశించింది. అలాగే ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, ఇతర కూరగాయల సరఫరా బాధ్యతలను మార్కెటింగ్ కమిషనర్కు అప్పగించింది. వీటితో పాటుగా బాధితులు ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయాలని సూచించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తుఫాను బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో మంత్రి ఈరోజు పర్యటించారు. ఎర్రకాలువ ఉధృతిని స్వయంగా పరిశీలించారు. స్థానిక రైతాంగంతో మాట్లాడి పంట నష్టానికి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎర్రకాలువ ముంపునకు శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి భరోసా ఇచ్చారు. నిడదవోలు మండలంలో 17,500 ఎకరాలకు గాను 6,000 ఎకరాల్లో పంట నష్టం చేకూరిందని అధికారులు మంత్రికి వివరించారు. తుఫాను అనంతరం తీసుకోవాల్సిన చర్యలపై విశాఖ జిల్లా అధికారులు, ప్రత్యేక అధికారులు, జోనల్ అధికారులు, రెవెన్యూ అధికారులతో కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ కలెక్టరేట్ నుంచి టెలికాన్ఫరెన్స్ను ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా చేపట్టవలసిన సహాయక చర్యలు, పారిశుద్ధ్య పనులపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. తుఫాను నష్టాలను జాగ్రత్తగా అంచనా వేయాలని కలెక్టర్ ఆదేశించారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏకతా దివస్ను నిర్వహించనున్నట్టు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసులు తెలిపారు. మేరా యువ భారత్ ఆధ్వర్యంలో నెల్లూరులో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రీయ ఏకతా దివస్ సందర్భంగా ఈ నెల 31న నెల్లూరులోను, నవంబర్ 7న కావలి పట్టణంలో పాదయాత్రలు నిర్వహిస్తామని వెల్లడించారు. నెల్లూరులోని వీఆర్సీ సెంటర్ నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు పాదయాత్ర జరుగుతుందని, ఇందులో విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐక్యతా సూత్రాలను పాటించడం ద్వారా దేశాభివృద్ధికి యువత కృషి చేయాలన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో తుఫాను నష్ట నివారణ చర్యలపై రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులతో టెలికాన్ఫరెన్స్ ఈరోజు నిర్వహించారు. జిల్లాలోని అన్ని గ్రామాల్లో పరిస్థితులను చక్కదిద్దాలని అధికారులను ఆదేశించారు. విడిగిపడిన చెట్ల కొమ్మలను వెంటనే తొలగించాలని, విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిన చోట వెంటనే పునరుద్ధరించాలని చెప్పారు. డ్రోన్ల ద్వారా పాడైన రోడ్లను గుర్తించి వెంటనే మరమ్మతులు చేయాలని తెలిపారు. తాగునీరు కలుషితమైతే వెంటనే ట్యాంకర్ల ద్వారా మంచినీటిని సరఫరా చేయాలని సూచించారు. వాతావరణం. మోంతా తుఫాను గడిచిన 6 గంటల్లో గంటకు 15 కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా తెలంగాణ రాష్ట్రం వైపుగా కదులుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ తుఫాను తీవ్ర వాయుగుండంగా బలహీనపడిందని, దీని ప్రభావంతో రాష్ట్రంలో ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో రాగల 3 రోజుల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొంటూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1-2 చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో పెనుగాలులు గంటకు 60 నుంచి 70 కిలోమీటర్లు, గరిష్టంగా 80 కిలోమీటర్లు, క్రమంగా ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మోంతా తుఫాను కారణంగా రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో త్వరితగతిన విద్యుత్ సరఫరాను పునరుద్ధరించాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో రానున్న 48 గంటల పాటు అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. మోంతా తుఫాను గడిచిన 6 గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా కదిలి తీవ్ర వాయుగుండంగా బలహీనపడిందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.